నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపిన డాక్టర్లు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల నల్గొండ జిల్లా కలెక్టర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల పని విధాన సేవల గురించి రిపోర్టు అందించేందుకు కలెక్టరేట్ నుంచి ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రిని మానిటరింగ్ చేసే విధంగా జీవో జారీ చేశారని, ఎటువంటి అవగాహన లేని వ్యక్తులను డాక్టర్ల కంటే కింది స్థాయి వ్యక్తులను మానిటరింగ్ చేసేందుకు నియమించడాన్ని తాము ఖండిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులపై యజమాయిషీ చేసేందుకు ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉంటారని, తాము మెడికల్ ప్రిన్సిపల్ కంట్రోల్లో ఉంటామని, మాకంటూ ఒక వ్యవస్థగా ఉండగా మరలా మాపై యజమాయిషీ చేసేందుకు మరొక ప్రభుత్వ వ్యక్తిని నియమించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు.
అది కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే కలెక్టర్ అది దాంట్లో కూడా కలెక్టర్ జోక్యం చేసుకోవడం వల్ల, కలెక్టర్ వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే సిహెచ్సిలో డాక్టర్ల కొరత ఉంటే నోటిఫికేషన్ రెగ్యులర్గా
అక్కడే కాకుండా
ఇది మన పని చేయట్లేదు సెల్, ఎందుకో వస్తుంది.
ఇచ్చేసి డాక్టర్లను అక్కడికి వచ్చి రిక్రూట్ చేసుకునేలా చూడాలి. అక్కడ వాళ్ళ సౌకర్యాలు ఏమున్నాయి, అక్కడ హాస్పిటల్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందో డెవలప్ చేస్తే డాక్టర్లు వచ్చి పనిచేస్తారు. మీరు కరెక్ట్గా తెలుసుకోకుండా ఇక్కడ మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ రిక్రూట్ చేసుకొని మీరు సిహెచ్సిలకి ఎట్లా డిప్యూట్ చేస్తారు? అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటే టీచింగ్ ప్లస్ హాస్పిటల్లో వర్క్ చేస్తారు. సిహెచ్సిలు అంటే ఓన్లీ వర్కే చేసేది ఉంటుంది. మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద రిక్రూట్ అయినప్పుడు సిఎస్ఎస్ కింద పనిచేయడు. సిఎస్ అంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్ట్ కింద పనిచేయాలంటే ఆ నోటిఫికేషన్ కింద నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు.
బాబాయ్.
సో దీనికోసం కూడా ప్రొటెస్ట్ చేస్తారు.
ఈవెన్ మన దగ్గర కూడా సార్ ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర కూడా థర్టీ మెంబర్స్ స్టాఫ్ నర్సెస్ వివిధ పీసీలకు డిప్యూట్ చేస్తారు without the consent of D M E, without information to D M E.
ఆ, ఈ మధ్య నల్గొండ మెడికల్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్లో అక్కడ ఉన్న కలెక్టర్ గారు మెడికల్ కాలేజీ అండ్ హాస్ప పర్టికులర్గా హాస్పిటల్ మీద హాస్పిటల్ మీద మానిటరింగ్ అంటే వేరే వ్యక్తుల్ని, వాళ్ళ కలెక్టరేట్కి సంబంధించిన వాళ్ళు కానీ రెవెన్యూ సంబంధించిన ఆ, వ్యక్తుల్ని ఇక్కడికి వచ్చి డైలీ ఒకళ్ళు వచ్చి ఇక్కడ హాస్పిటల్ మానిటరింగ్ చేయడం కోసం, అంటే ఇక్కడ పని సక్రమంగా జరుగుతుందా లేదా, డాక్టర్స్ నర్సెస్ కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా, ఆ, మిగతా సేవలు అందుతున్నాయా లేదా అనేవి అనేది రోజు వచ్చి ఒకసారి మానిటర్ చేసేసి ఆ రిపోర్ట్ కలెక్టర్ గారు పంపించాలి. కలెక్టర్ గారు దాన్ని గవర్నమెంట్కి పంపిస్తారు. సో దాని ప్రకారం యాక్షన్ ఉంటుంది.
ఇది కలెక్టర్ తీసుకున్న యాక్షనే కదా సార్, గవర్నమెంట్ నుంచి వచ్చింది కాదు అది.
ఇది కలెక్టర్ ఇది అదే కలెక్టర్ గారు
కలెక్టర్ గారు తీసుకున్న డెసిషన్ అది.
ఇక్కడ
సొంతగా డిసిషన్ తీసుకున్న డెసిషన్. సో తర్వాత కలెక్టర్ గారు ఏం చేస్తారు, ఇప్పుడు వాళ్ళ రివ్యూ మీటింగ్లో వాళ్ళు ఎలాగో గవర్నమెంట్కి పంపిస్తారు, ఇది ఈ హాస్పిటల్లో ఈ విధంగా కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పేసి.
ఇక్కడ మేము ఓపీ ముందున్నాము, ప్రొటెస్ట్ అవుతుంది. ఓపీ ముందున్నాము,
సో దాని ప్రకారం యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఓపీ మొత్తం ఓపీ బయట,
సో ఇప్పుడు ఆ ఎవరైతే కలెక్టర్ ఆఫీస్ నుంచో అదర్ డిపార్ట్మెంట్ నుంచో వచ్చి చేసేవాళ్ళు హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ లేకుంటే మిగతా డాక్టర్స్ కానీ వాళ్ళ స్థాయికి తగిన స్థాయి కాదు వాళ్ళకి.
ఓపీ బయట, ఓపీ బయట ప్రొటెస్ట్ అవుతుంది కదా, అక్కడ ఉన్నాము.
సో ఒక లోవర్ క్యాడరు అధికారం, ఒక లోవర్ క్యాడర్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగి వచ్చి హయ్యర్ క్యాడర్ వాళ్ళని మానిటర్ చేయడం అనేది ఎక్కడా లేదు ఇది. సో ఇంతకుముందు కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలాంటి వ్యవస్థనే పిహెచ్సిస్ మీద, అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల మీద.
సో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఇటువంటి వ్యవస్థని ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు అందరూ యూనిఫామ్గా దాన్ని ప్రొటెస్ట్ చేశారు. ప్రొటెస్ట్ చేస్తే గవర్నమెంట్ ఆ పద్ధతిని మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. సో ఇదే విధంగా ఇప్పుడు మా మీద యాక్చువల్గా మా మీద మా సూపర్వైజ్ చేయడానికి మా సూపరింటెండెంట్ గారు ఉన్నారు, మా ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, అండ్ వాళ్ళపైన డిఎంఈ గారు ఉన్నారు, వాళ్ళపైన హెల్త్ సెక్రటరీ గారు ఉన్నారు. సో ఇంతమంది ఇంత ఫోర్ టైర్ వ్యవస్థ ఉండగా మళ్ళీ వీళ్ళు వచ్చి మధ్యలో దూరి మేము మీ మీద మానిటర్ చేస్తాము, మీ సగ మీ పనితీరులు మేము పర్యవేక్షిస్తాము అనడం అనేది సరికాదు.
దూరం పోవా,
సో ఈ పద్ధతిని మేము ఖండిస్తున్నాం. సో
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి డాక్టర్ల గురించి ఎట్లా తెలుస్తుంది సార్? ఏ హాస్పిటల్ ఎట్లా వర్క్ చేస్తుంది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
సో అండ్ దీంట్లో ఉన్న లోటుపాట్లు, దీంట్లో ఉన్న పనితీరు గురించి వేరే డిపార్ట్మెంట్ నుంచి కొత్తగా ఒక వచ్చిన వ్యక్తికి అంత అవగాహన ఉంటుందని నేను అనుకోవట్లేదు. సో అవగాహన లేని వాళ్ళు వచ్చి మా మీద సూపర్వైజ్ చేసేసి మా మీద రిపోర్ట్స్ పంపించడం అండ్ దాని ప్రకారం యాక్షన్ తీసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. సో అందుకోసం మేము ప్రభుత్వాన్ని కానీ లేకుంటే మానిటరీ వ్యవస్థ కానీ మేము అర్థించేది ఏంటంటే, సో ఈ సిస్టమ్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, ఎక్కడైనా కానీ వెంటనే ఉపసంహరించుకోవాలి.
రద్దు చేసుకో,
అండ్ మా మా పద్ధతిలో మాకు సరైన తీరులో మేము పనిచేసే వసతులు కల్పించాలి. అండ్ మా మీద మానిటర్ చేయడానికి మా మా సిస్టమ్ మాకున్నది. సో they will monitor. మాకు బయోమెట్రిక్ అటెండెన్స్ ఉన్నది, మాకు డిఎంఈ గారు ఉన్నారు, హెల్త్ సెక్రటరీ గారు ఉన్నారు. సో వాళ్ళందరూ మానిటర్ చేస్తూ ఉన్నారు. సో మధ్యలో ఇటువంటి వాళ్ళ ప్రమేయం మాత్రం మేము ఏ విధంగానూ అంగీకరించేది లేదని విన్నవిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.